Hello guys, welcome back to the video. ఈ రోజు మనం monalisa new movie update గురించి తెలుసుకోబోతున్నాం. ఇంకా ఆలస్యం ఎందుకు, let's start to the video. వీడియోలోకి వెళ్లే ముందు ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. కుంభమేళా viral girl monalisaకు సినిమా ఛాన్స్ ఇచ్చిన డైరెక్టర్ సనోజ్ మిశ్రాను పోలీసులు రేప్ కేసులో అరెస్ట్ చేశారు. ఢిల్లీ హైకోర్టు అతనికి బెయిల్ను నిరాకరించడంతో పోలీసులు అతనిని సోమవారం అరెస్ట్ చేయడం గమనార్హం. బాధితురాలు ఫిర్యాదులో పేర్కొన్న వివరాల ప్రకారం హీరోయిన్గా అవకాశాలు ఇస్తానని చెప్పి ఉత్తరప్రదేశ్లోని ఝాన్సీకి చెందిన ఒక యువతితో ఇన్స్టాగ్రామ్, టిక్టాక్ ద్వారా 2020లో సనోజ్ మిశ్రా పరిచయం పెంచుకున్నాడు. ఆ సమయంలో ఆమె ఝాన్సీలోనే నివసిస్తోంది. ఆమెతో పలుమార్లు ఫోన్లో, వీడియో కాల్లో మాట్లాడిన సనోజ్ మిశ్రా జూన్ 17, 2021న ఝాన్సీ రైల్వే స్టేషన్కు వచ్చానని, వెంటనే కలవాలని ఆమెకు కాల్ చేశాడు. ఆమె కుదరదని చెప్పడంతో రాకపోతే చచ్చిపోతానని ఆమెను బెదిరించాడు. చచ్చిపోతానని బెదిరించడంతో మరుసటి రోజు సనోజ్ మిశ్రాను కలవడానికి బాధితురాలు ఒప్పుకుంది. జూన్ 18న మిశ్రా ఆమెను ఒక రిసార్ట్కు తీసుకెళ్లాడు. డ్రింక్లో మత్తుమందు కలిపి ఆమె స్పృహ కోల్పోయాక సనోజ్ మిశ్రా ఆమెపై అత్యాచారానికి పాల్పడ్డాడు. అంతేకాకుండా ఆమెను నగ్నంగా చేసి ఫోటోలు, వీడియోలు తీసి వాటిని అడ్డం పెట్టుకుని పెళ్లి చేసుకుంటానని నమ్మించి పలుమార్లు ఆమెపై వేరువేరు చోట్ల అత్యాచారానికి పాల్పడ్డాడు. మహాకుంభమేళాలో స్పెషల్ అట్రాక్షన్గా నిలిచిన అమ్మాయి monalisa bhosle. 16కు బాలీవుడ్ ఆఫర్ వచ్చిందని డైరెక్టర్ సనోజ్ మిశ్రా తన సినిమాలో మోనాలిసాను తీసుకోనున్నారని ప్రచారం జరిగిన సంగతి తెలిసిందే. కాని సనోజ్ మిశ్రా అవకాశాల పేరుతో అమ్మాయిలను ట్రాప్ చేసి శారీరక అవసరాలు తీర్చుకుంటాడని అతనిపై ఆరోపణలొచ్చాయి. ఇంతవరకు ఒక్క సినిమా కూడా తెరకెక్కించకుండా డైరెక్టర్ అని చెప్పుకుని తిరుగుతుంటాడని ఇతనిపై పెద్ద ఎత్తున ఆరోపణలొచ్చాయి. మోనాలిసాది మధ్యప్రదేశ్లోని ఇండోర్. ఆమె కుటుంబం తరతరాలుగా పూసల దండలు అమ్ముకుని జీవనం సాగిస్తోంది. తల్లిదండ్రులకు సాయంగా monalisa కూడా చిన్నతనం నుంచే పూసలదండలు అమ్ముతున్నది. ఈ క్రమంలోనే మహాకుంభమేళా సందర్భంగా పూసలదండలు అమ్ముకోవడానికి ప్రయాగ్రాజ్కు వచ్చింది. అక్కడే monalisa అమాయకపు మొహం, కాటుకదిద్దిన తేనెకాళ్లు చూసి కొంతమంది ఫోటో తీసి సోషల్ మీడియాలో పోస్ట్ చేయడంతో అది కాస్తా వైరల్గా మారింది.